నార్మల్గా మనిషి జీవితంలో ఎప్పుడెప్పుడు ఖచ్చితంగా జ్యోతిష్య పరిశీలన చేసుకోవాలి, ఆడవాళ్ళు ఎప్పుడెప్పుడు ఖచ్చితంగా జాతక పరిశీలన అనేది పుట్టిన బిడ్డకే పేరు అనేది 15 రోజుల లోపలే మనం పేరు డిసైడ్ చేసుకోవాలి. Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో నార్మల్గా జాతక పరిశీలన అనేది చేసుకుంటూ ఉంటాం కదా. 64 కళల్లో జ్యోతిష్యం కూడా ఒక కళ. కాబట్టి జ్యోతిష్యం అనేది పురాతన కాలం నుంచి ప్రతి ఒక్కరూ కూడా బిడ్డ పుట్టినప్పటి నుంచి, అలాగే పెళ్ళిళ్ళు కానీ కంప్యూటర్ యుగంలో కూడా ఇప్పటికీ మనము ఏ పెళ్ళిళ్ళు జరిగినా ఏ శుభకార్యాలు జరిగినా కూడా అంత జ్యోతిష్య ప్రకారంగానే జాతకాలు చూపించి చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటి జ్యోతిష్యాన్ని మరీ ఎక్కువగా అదే పనిగా ఏ పని చేసినా అదే పిచ్చిగాను చేయకూడదు, అలాగే దాన్ని పట్టించుకోకుండా కూడా వదిలేయకూడదు. కానీ నార్మల్గా మనిషి జీవితంలో ఎప్పుడెప్పుడు ఖచ్చితంగా జ్యోతిష్య పరిశీలన చేసుకోవాలి, ఆడవాళ్ళు ఎప్పుడెప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పుట్టిన టైంని బట్టి ఏదైనా జాతక దోషాలు ఉన్నాయా అంతవరకే చూస్తారు. నార్మల్గా వాళ్ళు పుట్టిన డేటు, నక్షత్రము, అన్నీ గడియలు అన్నీ కూడా కరెక్ట్గా అప్పుడు మనము రాసేయాలి. జ్యోతిష్య ప్రకారంగా చాలా మేధావులు, పెద్దవాళ్ళు అంటే దాంట్లో బాగా ఏజ్ అయ్యి చాలా ఏళ్ళ అనుభవం ఉన్న వాళ్ళకి క్లియర్గా వాళ్ళ బయోడేటా అంతా కూడా మనం ఒక్క డేట్ ఆఫ్ బర్త్లోనే చెప్పేస్తారు. అంతటి మహామేధావులు ఉంటారు. తర్వాత జాతక పరిశీలన అనేది ఇంకొంచెం డీప్గా ఎప్పుడు చెయ్యాలి, ఖచ్చితంగా చేయాల్సింది ఎప్పుడు, జెంట్స్కి అయితే అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ఖచ్చితంగా అమ్మాయిలకి ఎప్పుడు చూడాలి అనే విషయానికి వస్తే, మహిళలకి ప్రథమ రజస్వల అవుతారు చూడు, అప్పుడు ఖచ్చితంగా ప్రతి తల్లి, ఇంకా మీకు చిన్న పిల్లలు ఉన్నారు, ఇంకా తొందరలో యుక్త వయసులోకి వస్తారు అన్న ప్రతి తల్లి తండ్రి కూడా దీన్ని జాగ్రత్తగా గమనించి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ కంటే కూడా అమ్మాయిలకి ప్రథమ రజస్వల అయిన డేటు, టైము, వారం, అలాగే అమ్మాయి ఏ రంగుల దుస్తులు వేసుకుంది, ఇలా చాలా రకాలు ఉంటాయి. అవన్నీ కూడా చక్కగా రాసి ఉంచుకోవాలి. దాన్ని బట్టి వాళ్ళ మిగిలిన లైఫ్ ఎలా ఉంటుంది, వివాహ జీవితం ఎలా ఉంటుంది అనేది కూడా మన శాస్త్రజ్ఞులు చెప్పేస్తారు. తప్పకుండా ప్రతి తల్లి తండ్రి కూడా దాంట్లో కేర్ఫుల్గా తీసుకోవాలి. అప్పుడు చూపించి ఏదైనా దోషాలు ఉన్నట్లయితే అప్పుడే వాటికి నివారణగా ఏదైనా పరిహారం, హోమాలు లాంటివి చేయించేస్తే వాళ్ళ లైఫ్కి అనేది చాలా మంచిది. ఇది జాగ్రత్తగా గమనించాలి. ఇది మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ఒక పెళ్ళికి ముహూర్తం ఎలా చూస్తామో అప్పుడు జాతక పరిశీలన ఇవి ఎంత కరెక్ట్గా చేస్తామో, ప్రథమ రజస్వల అయినప్పుడు కూడా అంతే కేర్ఫుల్గా అమ్మాయి లైఫ్ బాగుండాలి అని కోరుకునే ప్రతి పేరెంట్స్ కూడా ఆ సమయంలో మీరు జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించాలి. ఇప్పుడు అమ్మాయిలకి అబ్బాయిలకి ఖచ్చితంగా చూడాల్సింది ఎప్పుడు అంటే హయ్యర్ స్టడీస్ చేస్తారు కదా, 10th వరకు నార్మల్గా చదువుతారు. కాలేజీకి పోయినప్పుడు వాళ్ళ ఫీల్డ్ ఏ ఫీల్డ్లో వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళ జాతక పరంగా హయ్యర్ స్టడీస్లో వాళ్ళు ఏది చేస్తే వాళ్ళ లైఫ్కి మంచిది అనేది ప్రతి ఒక్కరు ఇప్పుడు చాలామంది పేరెంట్స్ చాలా రకాలుగా చాలామందిని ఏ కాలేజీలో చేర్చాలి, ఏ కోర్స్ తీసుకోవాలని ఇలా చాలా మనం ఎంక్వైరీలు అనేది చేస్తూ ఉంటాం కదా. దానికంటే ముందుగా చేయాల్సింది జాతక పరిశీలన. 13 ఇయర్స్ వరకు మనం జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానము. జస్ట్ పేరు పెట్టడానికి ఆ డేట్ ఆఫ్ బర్త్ అంతా కూడా కరెక్ట్గా రాసుకొని లామినేషన్ చేసి భద్రపరచుకోవాలి బీరువాల్లో. తర్వాత మనము 13 ఇయర్స్ అబౌవ్ తర్వాతే వాళ్ళు హయ్యర్ స్టడీస్కి వెళ్ళే ముందు ఒకసారి జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించినట్లయితే వాళ్ళ ఫ్యూచర్, సో ఆ టైంలో వాళ్ళకి అంత మెచ్యూరిటీ ఉండదు. అలాగే పేరెంట్స్ కూడా కన్ఫ్యూజ్లో ఉంటారు, ఈ కాలేజా ఆ కాలేజా, ఈ కోర్సా ఆ కోర్సా అని. దానికంటే ముందు బాగా మంచి మేధావులైన వేద పండితుల దగ్గర జాతక పరిశీలన చేయించి వాళ్ళ లైఫ్ ఎటువైపు వెళితే, ఎందుకంటే అక్కడ మనం భారీ బడ్జెట్ అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తాం అక్కడ, కాబట్టి దాన్ని జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. Boys and girls higher studies చేసే ముందు జాతక పరిశీలన చేసుకుని మీకు ఏ ఫీల్డ్లో పోతే మీరు సక్సెస్ అవుతారు. సో కొంతమంది ఎంత కష్టపడ్డా పేరెంట్స్ అంతే డబ్బులు పెడతారు, పిల్లలు అంతే కష్టపడతారు, కానీ సక్సెస్ అనేది రాదు. ఎందుకంటే వాళ్ళ జాతక పరిశీలనలో వాళ్ళకి నెక్స్ట్ ఫ్యూచర్ దేంట్లో పోతే ముందుకు అడుగులు వేయవచ్చు అనేదాన్ని గమనించుకొని దాని ద్వారా మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాలి అక్కడ. సో ఈ విషయంలో ఇలాంటి సమయాల్లో మనం కేర్ఫుల్గా పుట్టినప్పుడు, రజస్వలైనప్పుడు, హయ్యర్ స్టడీస్ చేసినప్పుడు, అలాగే వివాహాలు కూడా అంతే. చాలామంది ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటూ ఉంటారు జాతకాలు నమ్మకుండా. అలాగే ఎంత ఈజీగా పెళ్లి చేసుకుంటారో అంత ఈజీగా విడిపోతూ కూడా ఉంటారు. సో అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే జాతకాలు కలిసిన వాళ్ళే, సో ఎవరెవరు జ్యోతిష్యాన్ని నమ్ముతారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, నేను కూడా నమ్ముతాను కాబట్టి జాతకాలు కుదిరితేనే అలాంటి వివాహాలే వాళ్ళకి ఎన్ని గొడవలు వచ్చినా కూడా మళ్ళీ కలుసుకొని హ్యాపీ లైఫ్ అనేది ముందుకు సాగుతూ ఉంటుంది. సో ఇలాంటి సమయాల్లో ఖచ్చితంగా జాతక పరిశీలన అనేది మనం చేసుకోవాలి. మిగిలిన నార్మల్గా సంవత్సరాలకి చూస్తూ ఉంటాము, రోజు మాస ఫలాలని వార ఫలాలని ఇలా చూస్తూ ఉంటాం కదా. ఇలాంటివన్నీ చూసినా చూడకపోయినా ఇలాంటి మెయిన్ మెయిన్ టైంలో మనం జాతక పరిశీలన ప్రకారంగా చేసుకొని మిగిలిన నార్మల్ డేస్లో అంతా కూడా మనకి కొంచెం గ్రహాలు అనేది మారుతూ ఉంటాయి, అటు ఇటు మారుతూ ఉంటాయి. అలా మనకి ఏదైనా ఎఫెక్ట్ ఉంటే కూడా దైవ బలం అనేది ఉన్నట్లయితే మనకి అలా గ్రహ బలాలు ఏదైనా తక్కువైనా అలాంటి సిచ్యువేషన్లో అంతా కూడా మనము శివునికి రుద్రాభిషేకం అనేది చేయిస్తూ ఉంటే ఆ దోషాలన్నీ కూడా పరిహారంగా మనకి సరిపోతూ ఉంటుంది. సో నార్మల్ డేస్లో అలా చేసుకుంటే కెరీర్కి మెయిన్ ఘట్టాలు ఏదేది, పెళ్ళి అనేది వందేళ్ల పంట. పిల్లాడు పుట్టినప్పుడు వాడి జాతక పరిశీలన అనేది 100 ఏళ్ల వరకు కూడా అది సంబంధం ఉంటుంది కాబట్టి అప్పుడు ఇంపార్టెంట్. అలాగే అమ్మాయి రజస్వల అయినప్పుడు కూడా అది తన వివాహ బంధానికి సంబంధించింది కాబట్టి అక్కడ ఇంపార్టెంట్. ఒక దారి, ఇప్పుడు మనము ఏ కోర్స్ చెయ్యాలి, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా, లేదా నేను బిజినెస్ చెయ్యాలా ఉద్యోగం చెయ్యాలా, నేను ఏ వైపు వెళ్తే నాకు బాగుంటుంది అనే ఒక కన్ఫ్యూజన్గా ఉన్నప్పుడు 64 కళల్లో ఒక కళ కాబట్టి జ్యోతిష్యం అనేది నమ్మదగిన విషయం. సో కాకపోతే దాంట్లో అంత ప్రావీణ్యము, ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉంది అనే దాన్ని బట్టి అలాంటి చోట మనము చక్కగా చూపించుకొని ఆ దారి గుండా వెళ్ళినట్లయితే మనకి ఏ దారిలో వెళ్ళాలి అని తెలియనప్పుడు మనకు ఒక దారి మార్గంగా చూపించేదే జ్యోతిష్యం. అంతటి పవిత్రమైనది జ్యోతిష్య శాస్త్రం. ప్రతి ఒక్కరికి లైఫ్లో ఏదో ఒక రోజు ఇవి ఇంపార్టెంట్గా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. lot of remedies మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. సో వాటిలో ఏదైనా మీ సమస్యకు సొల్యూషన్గా మీకు ఉపయోగపడవచ్చు. ఛానల్ పేజ్ని ఓపెన్ చేసి చూడండి. అరుణాస్ రెమెడీస్ అని కూడా సెర్చ్ చేసినట్లయితే మీకు చాలా రకాల రెమెడీస్ అన్నీ కూడా కనిపిస్తుంది యూట్యూబ్లో. ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.